హైదరాబాద్ పాతబస్తీ చంద్రాయనగుట్ట నియోజకవర్గం లలితబాగ్ డివిజన్లోని ఈదీ బజార్ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ను చంద్రాయనగుట్ట నియోజకవర్గం ఇన్ఛార్జ్ బోయా నాగేష్ ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించి ప్రజలకు అందించే వైద్యం పట్ల వైద్య సిబ్బందితో మాట్లాడి తెలుసుకున్నారు. మరియు ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో అపరిశుభ్రంగా ఉండడంతో సిబ్బందికి పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. మరియు ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కావడానికి వస్తున్న ఆసుపత్రిలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి మరియు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ చిత్రపటాలు ఏర్పాటు చేయలేదని సిబ్బందితో ప్రశ్నించారు. వెంటనే సీఎం రేవంత్ రెడ్డి, ఆరోగ్య శాఖ మంత్రి చిత్రపటాలను ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ సందర్భంగా మీడియాతో బోయా నాగేష్ మాట్లాడుతూ, ప్రజలు డాక్టర్ సక్రమంగా ఉండడం లేదని ఫిర్యాదు మేరకు ఈరోజు ఈదీ బజార్ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్కు రావడం జరిగింది. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్య సిబ్బందితో కోరామని తెలిపారు. ఆసుపత్రిలో డాక్టర్ లేకపోవడం వల్ల ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇట్టి సమస్యపై ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ మరియు ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే సమస్యను పరిష్కరింపజేస్తానన్నారు.
అని నేను అంటున్నాను.
అయ్యో, అట్లేం లేదు సార్.
అవును మేడం, లేదు ఎక్కడ కూడా సీఎం గారి బొమ్మ లేదు.
కరెక్టే, అవును.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది గవర్నమెంట్ వచ్చి.
అంటే మాకు ఏమన్నా పంపితే గవర్నమెంట్ పంపాలి కదా సార్.
నేను నేను అదే మేడం, మీరు ఒక చిత్రపటం కూడా అంటే మీ గౌరవ మినిస్టర్ ఇప్పుడు ఇది ఈ ఆఫీసు, ఈడ కూడా వాళ్ళది గంగంపేట వార్డ్ ఆఫీసు మన వాళ్ళది. వీళ్ళకు కూడా ఓఎస్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ సంబంధించిన మందులు కానీ టెస్ట్ కిట్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ఏర్పాటు చేయడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ ఖచ్చితంగా మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మేడం దృష్టికి తీసుకెళ్లవలసిందిగా కోరుతూ, అదేవిధంగా మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా యాజ్ ఏ ఇన్ఛార్జ్గా నాకు కూడా బాధ్యత ఉంటుంది కాబట్టి మీరు కూడా ఏదైనా మీ సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతూ, ఇక్కడ ఏదైతే టెస్టుల విషయంలో చాలామంది అపోహలు ఉన్నారు. టెస్టులు ఆల్రెడీ అంగ ఆశా వర్కర్లు ప్రతి ఇంటికి వెళ్ళి ఈ రోజు నుంచి కూడా టెస్టులు చేయడానికి కూడా మేము సుముఖంగా ఉన్నాం సార్. ఎవరైతే బీపీ, షుగర్ ఎవరైతే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో వారి గురించి ప్రత్యేకంగా ఒక టీం నేసి అక్కడ ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటికి కూడా టెస్ట్ చేస్తున్నామని చెప్ప ఏదైతే టెస్ట్ కిట్లు ఉంటాయో ఆ టెస్ట్ కిట్లు అదేవిధంగా మిగతా ఏవైతే వాళ్ళకు ఉంటాయో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది అన్నట్టు కూడా చెప్పడం జరిగింది. ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ కూడా దాన్ని తొందరగా ప్రాబ్లం సాల్వ్ చేయడానికి కూడా గవర్నమెంట్ సిద్ధంగా ఉంది.